హాయ్ ఫ్రెండ్స్, అందరికీ happy morning. Friends, direct selling ఇండస్ట్రీలో చాలా వరకు ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్లో మనము ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మన దగ్గర ఒక గట్టి సంకల్పం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. అంటే డెసిషన్స్ అనేది మార్చుకోకుండా ఒక్కసారి ప్లాన్ అనేది స్టార్ట్ చేస్తే తర్వాత ఎలాంటి మార్పులు చేర్పులు చేయకుండా ప్రోడక్ట్స్లో మాత్రమే మార్పు తీసుకొని వస్తూ మనం ఏంటి అని చెప్పేసి మార్కెట్లో నిరూపించగలిగినప్పుడే మనము డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. సో ప్రతి ఒక్క డైరెక్ట్ సేలింగ్ కంపెనీ పెట్టేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరు సాఫ్ట్వేర్ నుంచి అయినా లేదంటే ప్రోడక్ట్ సైడ్ నుంచి అయినా ఎలాంటి మిస్టేక్స్ అనేది చేయకుండా ఉండి బిజినెస్ ప్లాన్ కనుక స్టాండర్డ్గా ఉంటే ఖచ్చితంగా మీరు డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అవుతారు. ఇంకా మీరు పెండింగ్ స్టాండర్డ్గా మీరు వర్క్ చేయడం వరకే మీ పెండింగ్. సో స్టాండర్డ్గా అంటే ఏ విధంగా చేయాలి సార్ అంటే, మీకంటూ ఒక విజన్ ఒక మిషన్ ఉంటేనే మీ దగ్గర ఒక స్టాండింగ్నెస్ అన్నది ఉంటుంది. ఎన్ని రోజులు ఉండాలంటే అది కనీసం మీరు ఒక త్రీ నుంచి ఫైవ్ ఇయర్స్ ఖచ్చితంగా ఈ యొక్క మీరు ఏదైతే కంపెనీ స్టార్ట్ చేస్తారో అందులో మీరు స్టాండర్డ్గా ఉండి తీరాల. స్టాండర్డ్ అనేది ఎప్పుడు వస్తుంది? ఒక మంచి విజను, ఒక మిషను. ఈరోజు మేము విఆర్ షాప్ అనేది స్టార్ట్ చేసాం. మాకు అందులో ఒక విజన్ అండ్ మిషన్ మాకు ఆల్రెడీ ఉంది. ఒక పేపర్ మీద రాసి పీడిఎఫ్ ఫైల్లో పెట్టేసేది కాదు, మాకంటూ ఒక క్లారిటీ ఉంది. మేము ఎవరినో కాపీ కొట్టి వేరే వాళ్ళని ఎగ్జాంపుల్గా తీసుకొని వాళ్ళు సక్సెస్ అయినారు కదా అలాంటి కంపెనీ కదా అని చెప్పేసి వాళ్ళని చూసి నేను కంపెనీ తీసుకురాలా. సో మాకంటూ ఒక క్లారిటీ అనేది ఉందన్నమాట. ఒకవేళ ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా ఏ విధంగా ఫేస్ చేయాలని చెప్పేసి. సో లైఫ్ టైం మేము ఇదే ప్రోడక్ట్లో విఆర్ షాపీలో అన్ని రకాల బట్టలని మేము సేల్ చేస్తూ ఖచ్చితంగా ముందుకు అనేది వెళ్తాం.
సో మాకు ఏ విధంగా అయితే క్లారిటీ ఉందో మీకు కూడా డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీ పెట్టేటువంటి వాళ్ళకి ఒక క్లారిటీ అనేది ఉండాలి. సో సాఫ్ట్వేర్ సైడ్ నుంచి దాన్ని సేఫ్గా చూసుకోవడానికి, మంచిగా డెవలప్ చేయడానికి నేను రెడీగా ఉన్నాను. సో మీరు డైరెక్ట్ సేలింగ్ కంపెనీని స్టాండర్డ్గా నడపాలి అని చెప్పేసి మీరు అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. నేను మంచి ప్లాన్ మీకు డిజైన్ చేసి ఇస్తాను. So at the same time ఇక్కడ పెద్ద పెద్ద ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలలో ఒకటేసారి డైరెక్ట్గా షిఫ్ట్ అవ్వకుండా మీరు ఇనిషియల్ స్టేజ్ నుంచి స్టెప్ బై స్టెప్ వెళ్తేనే మీకు డైరెక్ట్ సేలింగ్ ఇండస్ట్రీలో సక్సెస్ అన్నది గ్యారంటీ. చాలామంది ఆడంబరులుగా ఏం చేస్తారంటే ఒకటేసారి ఒక పది, ఇరవై, ముప్పై, నలభై, సో ఈ విధంగా రూమ్ రెంట్, ఆఫీస్ రెంట్ ఉండేటువంటి దాన్ని ఆఫీస్గా తీసుకునేసి ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వకపోతే చాలా ఇబ్బంది పడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో కంపెనీ అనేది స్టాండర్డ్ అవ్వాలంటే నాకున్న క్లారిటీ ఏంటంటే ఖచ్చితంగా ఆఫీస్ అన్నది రెంట్కి ఉండకూడదు, ఖచ్చితంగా మీ ఓన్ది అయి ఉండాలి. అది ఇంట్లో అయినా సరే ఖచ్చితంగా మీకు ఓన్ బిల్డింగ్ ఉండాలి. ఉంటే మీరు మీ యొక్క స్టాండింగ్నెస్లో ఫిఫ్టీ పర్సెంట్ సక్సెస్ అయినట్లే ఇంకా. సో అది చాలా చాలా కలిసి వస్తుంది అది. తర్వాత ప్రోడక్ట్ వీలైనంత వరకు మీదే అయి ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ మీది కాకపోయినా ఆ మెటీరియల్ మీకు లైఫ్ టైం ఉంటుందా ఉండదా, ఆ మెటీరియల్ మీకు వాళ్ళు లైఫ్ టైం సర్వీస్ ఇవ్వగలుగుతారా అని చెప్పేసి మీరు ప్రాక్టికల్గా ఆలోచించాలి. ఎందుకంటే జనరేషన్ పెరిగే కొద్దీ ఆ ప్రోడక్ట్ కనుమరుగు అయిపోతుంది. ఒకప్పుడు మనం చిన్నప్పుడు చాలా వరకు మనం కొన్ని వస్తువులు వాడేటము వాడేవాళ్ళము, కానీ ఈరోజు లేవు అవి అలాగా. సో ఇవన్నీ స్టాండర్డ్గా మీరు ఒక డెసిషన్ తీసుకునేసి ముందుకనేది వెళ్ళాలి. సో మీలో ఎవరికైనా ఒక మంచి డైరెక్ట్ సేలింగ్ కంపెనీ పెట్టాలి, మాకు క్లారిటీ లేదు, ఏ విధంగా మూవ్ ఆన్ అవ్వాలని చెప్పేసి, విజను మిషను ఏ విధంగా పెట్టుకోవాలని చెప్పేసి మాకు క్లారిటీ లేదనుకుంటే నాకు కాంటాక్ట్ అవ్వండి, నేను మీకు క్లారిటీ అనేది ఇస్తాను. Okay, all the best.